Ma'am, ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే thyroid. Thyroid కూడా ఫర్టిలిటీని ఇంపాక్ట్ చేస్తుందా?
డెఫినెట్లీ అమ్మ, definitely. First of all brain, మీరు ఇప్పుడు ఈ సైకిల్ చూసుకుంటే బ్రెయిన్ నుంచి పిచ్యుయేటరీ గ్లాండ్ అని వస్తుంది.
Yes.
Brain controls everything. So ఇది పిఎం మోదీ అనుకో, అన్ని డిపార్ట్మెంట్స్ కంట్రోల్ చేస్తుంది.
Yes.
Agriculture, transport department, finance department. So circulatory system, respiratory system, musculoskeletal system అన్ని బ్రెయిన్ కంట్రోల్ చేస్తుంది. ఒక్కొక్క సిస్టమ్ ఇన్ఛార్జ్ ఒక్కొక్కళ్ళు పెట్టారు.
Yes.
ఇప్పుడు Nirmala Sitharaman for finance, Nitin Gadkari for transport, అట్లా ఒక్కొక్క department.
Yeah.
So pituitary is in charge of hormone department. So హార్మోన్స్లో thyroid, prolactin, stress hormones, FSH, LH, brain నుంచి వచ్చే హార్మోన్స్, ఏ హార్మోన్ అబ్నార్మల్ అన్నా రీప్రొడక్టివ్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ అవుతుంది.
Okay.
So thyroid అనేది very sensitive hormone, it's a metabolic hormone. మన హార్మోన్స్ ఎంతంటే they are very finely tuned. A thought can change your hormones.
Oh.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే అడ్రినలిన్, స్ట్రెస్ హార్మోన్.
Yes.
నేను ఎప్పుడో కింద పడ్డాను, లేకపోతే బైక్లో పోతున్నప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయింది, చేతులు కదిలింది. ఇప్పుడు నాకు యాక్సిడెంట్ కావట్లేదు, కానీ యాక్సిడెంట్ గురించి ఆలోచించి అదేదో ఆలోచిస్తున్నప్పుడు మేడం నాకు యాక్సిడెంట్ అయిన పేషెంట్ చెప్పగానే వెంటనే నా మనసు అక్కడికి తీసుకుపోతుంది.
Oh.
ఆ థాట్ రాగానే వెంటనే hair stands on its ends, I might start sweating. ఆ thought of a painful incident ఇప్పుడు లేవు నాకు, కానీ ఆ hormones can cause changes in my body.
Okay.
Sweat రావచ్చు, anything can happen. So ఆ thought can change the hormones, they are very very finely tuned. So thyroid చాలా మందికి అవ్వడానికి ours is a great system, we're not handling it well.
Okay.
So ఆ thought, stress, not enough physical activity, చిన్న చిన్నవి can affect thyroid gland. And thyroid pituitary గ్లాండ్లో ఏం ఎఫెక్ట్ అయినా reproductive system. Typically thyroid effect అయినప్పుడు patients present with irregular periods, కొన్నిసార్లు హెవీ పీరియడ్స్, కొన్నిసార్లు వెయిట్ పుట్ ఆన్ చేస్తారు.
Yes.
So వీటన్నిటి వెయిట్ పుట్ ఆన్ చేస్తే పీసీఓడి కూడా వస్తుంది. సో అన్ని కన్ఫ్యూజ్ అయిపోయి వస్తుంది.
అవును ma'am.
So many times happy having the thoughts consciously, మనసు అనేది అటు ఇటు ఇటు తీసుకుపోతుంటుంది. యోగా మెడిటేషన్ ఏమంటారంటే you observe your thoughts. ఎందుకురా నేను ఇంత ఏడుస్తానని, ఇప్పుడు బాగానే ఉన్నాను, అప్పుడు ఎప్పుడో పడ్డాను, ఇప్పుడు బాగానే ఆరింది కదా, అబ్బా హ్యాపీగా ఉన్నాను, రేపు కూడా నేను జాగ్రత్త పడతాను, యాక్సిడెంట్ కాదు.
Yes.
మన మనసు ఏంటంటే takes us into the past, gives us pain and creates the scare in the future.
Yes. Yeah.
ఫ్యూచర్లో కూడా మళ్ళీ బైక్లో పడితే మళ్ళీ డుముక్కని పడతానని. So I will drive carefully, I will wear a helmet, I will not let this happen.
Yes. Yeah.
And ఇంకోటి దేవుడు దండం పెట్టుకొని ఇంట్లో బయలుదేరుతాను, ఏమైనా ఉంటే దేవుడు చూసుకుంటాడు.
Yes ma'am. Yeah.